అర్జున్ పట్ల, కమలాయపల్లి ఈ రెండు కూడా చేర్యాల మండలానికి షిఫ్ట్ చేస్తున్నట్టు ఇందులో చెప్పారు. మంత్రి గారు మరి చదవలేదు అంటే అందులో ఉన్నది. సిద్దిపేట జిల్లా రెండు గ్రామాలు, సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ఉన్న రెండు గ్రామాలు అర్జున్ పట్ల, కమలాయపల్లి, ఆ రెండు ఇంతకుముందే చేర్యాల మండలంలోకి చేర్పించడం చేరడం జరిగింది గత ప్రభుత్వంలోనే. సమస్య ఏంటంటే రెవెన్యూ పరంగా చేర్యాల మండలానికి పోయి ఎంపీడీఓ పరిధి మాత్రం ఈ మద్దూరు మండలంలోనే మిగిలిపోయింది. కాబట్టి ఈ బిల్లులో దాన్ని చేర్చడానికి కారణం అన్ని విధాలుగా అంటే ఒక రెవెన్యూవే కాకుండా పంచాయత్ రాజ్ పరంగా కూడా ఇది చేర్యాల రెవెన్యూ డివిజన్కి మారడం కోసం ఇందులో పెట్టింది. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. రెండో అంశం అధ్యక్ష, ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ఎంపీటీసీ ఏదైతే ఇప్పుడు మద్దూరు మండలంలో ఉందో ఆ రెండు గ్రామాలకు సంబంధించిన ఎంపీటీసీ కూడా చేర్యాల మండలంలోకి రావాలి దీని ద్వారా. కాబట్టి అది కూడా వస్తుందా రాదా అని చెప్పేసి రావాలని చెప్పేసి మీ ద్వారా వారిని మంత్రి గారిని కోరుతున్నాను.
ఇప్పుడు మన రాజేశ్వర్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఆ రెండు గ్రామ పంచాయతీలను మరి వారు కోరుకున్న విధంగా ఈ బిల్లులో పొందుపరిచి మార్చడం జరిగింది అధ్యక్ష. ఎన్నుకున్న ఎన్నుకోబడ్డటువంటి ఎంపీటీసీలు కానీ అదేవిధంగా సర్పంచుల టర్మ్ అయిపోయింది కాబట్టి మార్పుకు అవకాశం ఉందని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా.